Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి వర్కింగ్ ఉమెన్కి బిజినెస్ ఐడియాస్ అనేది చెప్తాను. లాస్ట్ వీడియోలో నేను విలేజ్లో ఉండే హౌస్ వైఫ్స్కు బిజినెస్ ఐడియాస్ అయితే కొన్ని షేర్ చేశాను. అలాగే వర్కింగ్ ఉమెన్స్కు ఎలా బిజినెస్ ఐడియాస్ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. ఇప్పుడు కొంతమంది జాబ్ చేస్తూ కూడా బిజినెస్ చేయాలనుకుంటూ ఉంటారు. అంటే అదేదో పెద్ద పెద్ద కాకపోయినా చిన్న చిన్నవైనా కూడా ఇంట్లోనే ఇప్పుడు జాబ్ చేస్తూ కూడా ఇంట్లోనే ఉండు టైం ఈవినింగ్ వచ్చినాక పొద్దున వెళ్ళేటప్పుడు వాళ్ళకున్న కొద్ది టైంను కూడా వాళ్ళకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే అండి, కొంతమంది చేయాలి అనుకుంటుంటారు. అందరూ అని చెప్పట్లేదు కానీ కొంతమందికి వారి పరిస్థితి బాగాలేక కూడా చేయాలి అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఆన్లైన్ టీచింగ్ అండి. ఇప్పుడు చదువుకొని జాబ్ చేస్తున్నారు అంటే కంపల్సరీ వాళ్ళకు ఏదో ఒక దాని మీద ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కదా, సబ్జెక్ట్ మీద. ఆ సబ్జెక్టులు వైజ్గానైనా ట్యూషన్ చెప్పుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు చదువుకున్నారు కాబట్టి కదా జాబ్కి వెళ్తారు కాబట్టి ఆటోమేటిక్గా ఈవినింగ్ వస్తానే ఇప్పుడు కొంతమందికి మార్నింగ్ 9 to 5 వరకే ఉంటుంది. 5 o'clock నుంచి 8 వరకు చాలామంది ట్యూషన్స్ చెప్తూ ఉంటారండి. ఇప్పుడు మన ఖాళీ టైంను వేస్ట్ చేసుకోకుండా యూజ్ చేసుకోవడం మంచిదే కదా. అందరికీ కుదురుతుందని కాదు, కొంతమంది అయితే అలా చేసుకుంటూ ఉంటారు. ఇక మీరు ఏ సబ్జెక్ట్ బాగా చెప్తారో దానికి ఎక్కువ అమౌంట్ మీరు తీసుకోవచ్చు. లేకపోతే ఇక ట్యూషన్ అంటే అన్ని సబ్జెక్టులకు కలిపి కూడా ట్యూషన్కి నెలకింత అని ఉంటుంది, క్లాసెస్ బట్టి ఉంటుంది. దీనికి కూడా చాలా అమౌంట్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే ట్యూషన్ అనేది కొంచెం చదువుకొని జాబ్ చేస్తూ కూడా ఇలా జాబ్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి అయితే ఇది ట్రై చేయండి. ఒకవేళ మీరు ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పలేకపోయినా కూడా, అంటే పిల్లలు వచ్చి మీకు అంటే ప్లేస్ లేదు అనుకున్నా కూడా ఆన్లైన్లో కూడా గూగుల్ మీట్ అలాగే జూమ్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో కూడా టీచింగ్ అనేది చెప్పుకోవచ్చండి. మీకు ఎక్కువ టైం లేకపోయినా ఒక గంట 2 గంటలు ఉన్నా కూడా ఈజీగా దీని ద్వారా కూడా మీకు మనీ అనేది వస్తుంది. ఇంకా ట్యూషనే కాకుండా మీకు ఏదైనా కంప్యూటర్ బేసిక్స్ అనేవి వచ్చింటాయి కదా, వాటిని కూడా మీరు నేర్పించచ్చండి. అంటే మీకు తెలిసినది ట్యూషన్ ద్వారా అయితే వాళ్ళకు పిల్లల స్టడీని బట్టి మీరు ట్యూషన్ చెప్పొచ్చు. టీచింగ్ అంటే మీకు కంప్యూటర్ గురించి తెలిసిన నాలెడ్జ్ మొత్తాన్ని వాళ్ళకు చెప్పడం ద్వారా మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఇక డేటా ఎంట్రీ అండి. ఇది ల్యాప్టాప్లో మీరు ఎలా టైప్ చేయాలి, ఏ విధంగా టైప్ చేసి డేటా ఎంట్రీ అది మొత్తం మనం చేయాలి అనేది కూడా చేయొచ్చు. ఇది ఈవినింగ్ టైంలో కాకపోయినా ఒకవేళ మీరు ఇలా ట్యూషన్ అలా చెప్పుకున్న తర్వాత కూడా నైట్ టైంలోనే ఇది చేసుకోవచ్చు అండి. ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు ఎప్పుడు కూడా. మనం స్టార్టింగ్ కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ కొంచెం అందరికీ తెలిస్తే ఆటోమేటిక్గా మనకి ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అని. ఇప్పుడు యూట్యూబ్ చూడని వాళ్ళంటే ఎవరూ లేరు, పిల్లల కాంచి అందరూ చూస్తున్నారు కదా. ఇక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అందరికీ ఉంటుందండి. కాబట్టి దీంట్లో కూడా మీకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీకు డబ్బులు అయితే వస్తాయండి. యూట్యూబ్ నుంచి కూడా డబ్బులు వస్తాయి, కానీ టైం పడుతుంది అంతే. ఇప్పుడు ఏదైనా కానీ మనం పని మొదలు పెట్టినప్పుడు ఏమంటే మనకంటూ డబ్బులు రావు కదా, కొంచెం టైం పడుతుంది. కానీ ఫోకస్గా ఇంట్రెస్ట్గా చాలా టైం పడుతుంది యూట్యూబ్లో అయితే. కానీ మీకు ఏది ఇష్టము అంటే మీరు ఏది చెప్పగలరు. ఇప్పుడు టీచింగ్ అయినా కూడా మీరు చెప్పేది కూడా మీరు చెప్తూ కూడా పిల్లలకు చెప్పినది కూడా మీరు ఇక్కడ యూట్యూబ్లో వీడియో తీసి పెట్టుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు అండి. దీని ద్వారా ఈజీగా డబ్బులు వస్తుంది. అలాగే యూట్యూబ్లో వీడియోలు పెట్టే ద్వారా కూడా త్వరగా పాపులర్ అయిపోతే ఈజీగా అయితే మంచిగా టాపిక్, ఒక మంచి టాపిక్ తీసుకొని మీకు వచ్చినది ఎడిటింగ్ చేసి మంచిగా అయితే పెట్టొచ్చు. ఇన్స్టాగ్రామ్ కూడా అంతే. దీని ద్వారా మీకు చాలా అమౌంట్ అయితే వస్తుంది. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందనే దాన్ని బట్టి ఉంటుందండి. ఇక యూట్యూబ్కు మనం ఎక్కువగా డబ్బులు కూడా పెట్టాల్సిన అవసరం ఉండదండి. ఫోన్ ఉంటుంది కాబట్టి మనకు ఫోన్ ద్వారానే మనం ఈజీగా చేయొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి టైలరింగ్ అండి. టైలరింగ్ అంటే జాబ్ చేసి ఇప్పుడు జాబ్కి పోయే వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా టైలరింగ్ అనేది ఎంతో కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదులేండి. అలా వచ్చి ఇప్పుడు మీకు ఏం కుట్టడానికి రావాల్సిన అవసరం లేదు. జస్ట్ సైడ్ స్టిచ్చింగ్ చేయడానికి వస్తే చాలండి. అలా కూడా చాలామంది ఇప్పుడు టైలరింగ్ షాప్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి, వాళ్ళ దగ్గరికి మనం కుట్లు చినిగిపోయినవి లేకపోతే సైడ్ కుట్స్ చేయడానికి పంపిస్తే వాళ్ళకు టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళు కొంతమంది కుట్టరు. అలాంటి వాటికి మీరు ఇలా యూజ్ చేసుకొని మీకున్న టైంలో ఇలా సైడ్ స్టిచ్చింగ్ ఏదైనా చినిగినటివి అట్లా ఇచ్చినా కూడా మీరు అలా కుట్టి కూడా మీరు డబ్బులు అనేది ఎర్న్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే బ్లౌజెస్ అలాగే పిల్లల డ్రెస్సులు అలా కూడా కుట్టుకొని అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి బేకింగ్ అండి. బేకింగ్ అలాగే స్నాక్స్. ఇవి బేకింగ్ వచ్చేసి మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంట్లోనే ఒక వారంలో ఒక రోజు ఒక 2 రోజులు మీరు టైం పెట్టుకొని చేసేసుకున్నారంటే వారం మొత్తానికి మీకు ఇవి సేల్ అయిపోతాయి. లేకపోతే అప్పటికప్పుడు ఆర్డర్ తీసుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదండి ఆఫీస్లో, ఇప్పుడు మీరు పనిచేసే దగ్గర మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, కొలీగ్స్, వాళ్ళ ద్వారానే మీరు ఇవన్నీ చేయొచ్చండి. నేను ఇది చేస్తున్నాను అది ఇది దీనిలో ఏదైనా కానివ్వండి, ట్యూషన్ కానీ డేటా ఎంట్రీ యూట్యూబ్ ఏదైనా కానివ్వండి, మీరు మీ ఫ్రెండ్స్కి చెప్తే ఈజీగా 10 మందికి తెలిస్తేనే కదా మనం చేసేది, ఆటోమేటిక్గా మన బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. ఇక ఫుడ్ గురించి అంటే బేకింగ్ అని చెప్పాను కదా ఇందాక, స్నాక్స్, కేకులు, బ్రెడ్లు, స్వీట్స్ అట్లా ఏదైనా కానివ్వండి, అవి కూడా మీ ఫ్రెండ్స్కు చెప్తే వాళ్ళకి ఒకవేళ అవసరమైతే మీ నుంచే కొంటారు కదా. ఎప్పుడైనా కానీ ఏది చేసినా కూడా ఇప్పుడు ఫుడ్ దగ్గరికి వచ్చి మనం మంచిగా క్వాలిటీ ఉండాలి, అలాగే టేస్టీగా ఉండాలి. అప్పటికప్పుడు చేసి సేల్ చేస్తే ఇంకా బెటర్ అండి. మనం ముందే చేసి పెట్టుకున్న కంటే ఆర్డర్ తీసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసినాం అనుకోండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తే క్వాలిటీ బాగుంటుంది. అలాగే మీకంటూ మంచి పేరు కూడా ఉంటుందండి. డబ్బులకు ఎక్కువ అంటే ఎక్కువ ఎక్కువ మార్జిన్స్ పెట్టుకోకుండా మంచిగా పేరు ముందు రావాలి. ఆటోమేటిక్గా మీరు ఎంత పెట్టినా ఎంత అమౌంట్ పెట్టినా ఎక్కువ సేల్ అయితే అవుతాయండి. అలాగే క్వాలిటీ అనేది మంచిగా ఉండాలి. అంటే మంచిగా ఆయిల్ కానీ ఏదైనా మీరు యూజ్ చేసేది కూడా మంచి క్వాలిటీది యూజ్ చేసినారనుకోండి, హెల్తీగా కూడా ఉంటుంది. ఇక ఇదండి వీడియో. నాకు తెలిసినట్టు కొన్ని అయితే ఐడియాస్ ఇచ్చానండి. మీకు ఇంకా ఏమైనా తెలిస్తే కదా కామెంట్లో కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా.
ఎప్పుడు కూడా మీరు ఒకటే జాబ్, ఇప్పుడు ఉద్యోగం అంటే ఆటోమేటిక్గా చేస్తున్నారు కాబట్టి ఇలా సైడ్గా ఏదో ఒకటి చేసుకున్నా కూడా మీకంటూ డబ్బులు వస్తాయండి. ఓన్లీ ఉద్యోగం మీద ఆధారపడకుండా మీకు అవసరం ఉండి అనుకుంటే ఎక్కువగా కష్టపడాలి, అవసరం లేకపోయినా కూడా టైంను వేస్ట్ చేయకుండా ఇలా అమౌంట్ని అయితే మీరు కష్టపడి బిజినెస్ లాగా చేసుకోవచ్చు. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చిందా వీడియో? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. ఇక నెక్స్ట్ వీడియో మీరు ప్రతి నెల ఇప్పుడు హౌస్ వైఫ్స్కి అయితే ప్రతి నెల 3000 ఎలా సేవ్ చేసుకోవాలనేది వీడియో అయితే చేస్తాను కంపల్సరీ. నెక్స్ట్ వీడియో మీరు తప్పకుండా చూసేసేయండి. Thank you.